ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సంక్షేమం, వ్యవసాయం, పరిశ్రమలు అభివృద్ధి చేసే దిశగా ముందుకు వెళ్తోందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి, కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గంలోని సామర్లకోట శ్రీ సూర్య కళ్యాణ మండపంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత నిధుల విడుదల కార్యక్రమానికి రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి, కాకినాడ జిల్లా incharge P Narayana, Rajya Sabha M P Sana Satish Babu, జిల్లా కలెక్టర్ షణ్మోహన్, శాసనమండలి సభ్యులు Padmashri Perabathula Rajasekharam, Peddapuram M L A Nimmakayala Chinarajappa, D C C B chairman Tummala Ramaswamy ముఖ్య అతిథులుగా హాజరై కాకినాడ జిల్లాలోని లక్షా యాభై వేల నాలుగు వందల డెబ్బై ఐదు మంది రైతులకు మొత్తం తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల రూపాయల మెగా చెక్కును రైతులకు అందజేశారు. తొలుత సామర్లకోట శ్రీ సూర్య కళ్యాణ మండపంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత ఆర్థిక సహాయం విడుదల కార్యక్రమంలో భాగంగా సామర్లకోట మున్సిపాలిటీ పరిధిలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగూరు నారాయణ, ఎంపీ సానా సతీష్ బాబు, జిల్లా కలెక్టర్ షణ్మోహన్ తదితరులతో కలిసి ప్రారంభించారు. ప్రకృతి వ్యవసాయంపై అవగాహన కల్పించే ఉద్దేశంతో రైతు సాధికార సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నారాయణ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత ఆర్థిక సహాయం విడుదల కార్యక్రమం ఈ రోజు రాష్ట్రం మొత్తం పండగ వాతావరణంలో జరుగుతుందన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతులకు ఇరవై వేలు ఇస్తామని ఎన్నికల ముందు మాట ఇచ్చామన్నారు. డబ్బులు లేకపోయినా ఇచ్చిన మాట ప్రకారం వరుసగా రెండోసారి రైతుల హామీ నెరవేరుస్తున్నామని ఆయన తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు రైతులకు అందిస్తుందన్నారు.
అలాగే సొసైటీ ప్రెసిడెంట్ పైన శ్రీనివాసరావు గారిని.
ఓ తోసేకండి. అనే అనే కిందకి అనే వెనకాల రావాలి కదా.
భయ్యా మొబైల్ కొంచెం వెనక్కి పెట్టవా ప్లీజ్.
అనే అనే కొంచెం కిందకి బ్రో బ్రో కొంచెం కిందకి.
అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పదమూడు వేల చెప్పాడండి. అయితే అతను వేసింది ఎంతంటే ఏడు వేల ఐదు వందలు మాత్రమే. అందులో ఆరు వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్.
ఏదైతే రైతు సోదరులకి ఇరవై వేలు ఇస్తామని మాట ఇచ్చిందో, అటు కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయంతో ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క షేర్ కింద పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేలు ఇస్తామని చెప్పిందో, మాట తప్పకుండా ఇచ్చే కార్యక్రమంలో ఇది రెండో విడత. అంటే కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో వాళ్ళు ఇస్తానన్న ఆరు వేలని.
ఆల్ అగ్రికల్చర్ ఎంప్లాయీస్ ప్రతి రైతుని కలిసి గవర్నమెంట్ వైపు నుంచి చెప్పదలుచుకుంది. ఇవాళ నుండి, అంటే ఇవాళ ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత రేపటి నుండి ప్రతి రైతు దగ్గరికి వచ్చి ఏమేమి స్కీమ్స్, తర్వాత ఎలాంటి ఇనిషియేటివ్, అంటే ఎలాంటి పనులు చేపడుతున్నారు గవర్నమెంట్ నుంచి అనేది రైతులకి ఇంటింటికి వచ్చి తెలిపే ఒక ప్రోగ్రామ్ ఒకటి శ్రీకారం చుట్టడం జరుగుతుంది.
సార్ ఇటు సైడ్ సార్ సార్.